హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల అరవై మూడవ నామం, రెండక్షరాల నామం ముఖ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ముఖ్యాయై నమః అని చెప్పుకోవాలి. ముఖ్యాయై నమః అంటే ముఖ్యమైనది, అగ్రగణ్యమైనది అనేటువంటి అర్థంగా మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా ముఖం నుంచి పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ammavaaru ముఖ్య, ప్రధానంగా అమ్మ వాగ్దేవి, ముఖ్య స్వరూపిణి. ముఖ్యము అంటే మనకు తెలిసిందే, ఇంపార్టెన్స్, ప్రధానమైంది. ఈ జగత్తంతటికీ కూడా ఆవిడే ప్రధానం, మూల వస్తువు ఆవిడే. ఆవిడ తర్వాతనే ఈ ప్రపంచం. అంతేకాదు, ప్రపంచమంతా కలిసి కూడా ఒక మంద అనుకుంటే దాంట్లో లెక్క పెట్టదగ్గ మొదటి వస్తువు ammavaaru. మన శరీరంలో ముఖ్య ప్రాణం, ముఖ్యం ముఖ్యమైనటువంటిది ఆత్మ. ఇదంతా కూడా అమ్మవారే. అహమస్మి ప్రథమజా రుతస్స, సృష్టిలో మొదట వ్యక్తమైనది అమ్మవారే అని చెప్పి దేవి సూక్తం చెప్తోంది. ముఖము అంటే నోరు అని చెప్పుకున్నాం. ముఖము అంటే నోటి నుంచి వెలువడినటువంటి వాగ్దేవత ammavaaru. కాబట్టి అమ్మవారిని ముఖ్య అని కూడా పిలుచుకుంటాము. ఓం ఐం హ్రీం శ్రీం ముఖ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.